తెలంగాణలో కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న అతిపెద్ద టాస్క్ 6 గ్యారంటీలు. ఇచ్చిన హామీలు అమలు లక్ష్యంగా అడుగులు వేస్తున్న కాంగ్రెస్ పార్టీకి సవాళ్లు కూడా అంతే వెంటాడుతూ ఉన్నాయి. గ్రామ సభల్లో పథకాలకు దరఖాస్తులు స్వీకరించడానికి సిద్ధమైన సర్కార్ నిధుల వేటలో పడింది. ఢిల్లీ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమైన సీఎం, డిప్యూటీ సీఎం లక్ష్యం కూడా నిధుల సమీకరణే.
గ్యారంటీల అమలుకు గ్రామ సభలతో సిద్ధమవుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం. 100 రోజుల్లో అమలు చేయకపోతే ప్రజా ఉద్యమాలతో నిలదీస్తామంటున్నాయి ప్రతిపక్షాలు. మొత్తానికి 6 గ్యారంటీలపైనే అంతటా చర్చ జరుగుతోంది. వీటి చుట్టూనే పార్టీల వ్యూహాలున్నాయి. పార్లమెంట్ ఎన్నికలకు అస్త్రాలుగా మలుచుకుంటున్నాయి. అయితే ఖాళీగా ఉన్న ఖజానాతో ఇచ్చిన హామీల అమలు తెలంగాణ ప్రభుత్వానికి పెద్ద సవాలుగా మారింది. రైతు బంధు విడుదల చేస్తున్నట్టు ప్రకటించినా ఇప్పటికీ లబ్ధిదారులకు జమ కాలేదు. ఇక గృహలక్ష్మి సహా పలు నగదు బదిలీ పథకాలు అమలు చేయడానికి నిధుల కోసం చూస్తోంది ప్రభుత్వం. ఇందులో భాగంగానే CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka Delhi బాట పట్టారు. చట్టబద్ధంగా రావాల్సిన హామీలపైనే కాదు, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 6 గ్యారంటీలకు కేంద్రం సాయం కోరుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం. వివిధ స్కీముల కింద గ్రాంట్లు, అవసరమైతే ఎఫ్ఆర్బీఎం పరిమితి పెంచి రుణాలకు అనుమతులివ్వాలని కోరుతున్నారు. తమ లక్ష్యం 6 గ్యారంటీలు అమలంటున్నారు మంత్రులు, సీనియర్ నాయకులు.
రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇతోధిక సహాయ సహకారాలు రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆర్థికంగా నిలదొక్కుకోవటం కోసం కేంద్ర స్థాయి నుంచి అందించాల్సిన సహాయ సహకారాలన్నింటినీ కూడా అందించవలసిందిగా వారికి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నేను ఇద్దరం కలిసి వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి ప్రధానమంత్రి గారు కూడా వాటన్నిటిని విన్ని సానుకూలంగా స్పందించడమే కాకుండా ఒక కేంద్రం ఒక రాష్ట్రానికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించాలో తప్పనిసరిగా ఆ స్థాయిలో ఆ రీతిలో తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రానికి అందిస్తాం, పరిశీలిస్తామని కూడా వారు సానుకూలంగా స్పందించడం జరిగింది.
100 రోజుల్లో పథకాలు అమలు చేయడానికి కాంగ్రెస్ సర్కార్ సకల ప్రయత్నాలు చేస్తోంది. అమలు చేయలేకపోతే ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాయి విపక్షాలు. మరి నిధులు సేకరించి ఇచ్చిన హామీలు అమలు చేస్తారా? గతంలో కేంద్రం సహకరించడం లేదంటూ బీఆర్ఎస్ ప్రభుత్వం విమర్శలు చేసింది. మరి కాంగ్రెస్ సర్కార్కు బీజేపీ ప్రభుత్వం నుంచి చేయూత అందేనా?